So hi hello friends, friends ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ బాగున్నారని అనుకుంటున్నాను కానీ బాగాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నా పామ్స్లోని కోళ్ళు అయితే ఈ తుఫానికి చనిపోవడం జరిగిందనమాట. ఇంచుమించు అన్నీ చనిపోయింది. దగ్గరికి ఒక లక్ష రూపాయల కోళ్ళ వరకు ఉండింది. మొత్తం నాలుగు లక్షల పెట్టుబడికి ఓ త్రీ లాక్స్ లాస్ అయినా కానీ ఇంకో లక్ష రూపాయల కోళ్ళు అయితే నా దగ్గరికి ఉండింది. ఆ లక్ష రూపాయల కోళ్ళు కూడా చనిపోయింది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అంతా పోయినట్టు నాకు. మహా అయితే ఒక మూడు నాలుగు పెట్టెలే మిగిలాయి. ఒక బ్రీడర్ అది కూడా తర్వాత తీసుకొచ్చింది కాబట్టి మిగిలింది, మిగతా అన్నీ చనిపోయింది. సో ఉన్న వాటిలో మీకు కొన్ని చూపిస్తాను. అవి కూడా నాది కూడా కాదు, కొంతమంది మా ఫ్రెండ్స్తో కూడా కలిపి అలా పెట్టున్నాను అనమాట. సో చూపిస్తాను ఒకసారి. చనిపోవడానికి రీజన్ కూడా నేనే సరిగ్గా ప్రొటెక్ట్ చేయలేకపోయాను. ఎవరైనా మీరు ఇలా పామ్స్ పెట్టుకోవాలంటే ముందు ప్రొటెక్షన్ కోసం ముందు చేసుకోండి. నాకు నాకు ఆల్రెడీ ఫస్ట్ సారి ఒకసారి దెబ్బ తగిలింది, నా దాన్ని నేను కూడా గుర్తించుకోలేదు. మళ్ళీ రెండోసారి దెబ్బ తగిలింది. దీంతో రెండు సార్లు అనమాట కోళ్ళు చనిపోవడము. ఈ పాము ఉంది కదా, ఇది యాక్చువల్గా నేను అంటే ఈ షెడ్ ఉంది కదా, నేను యాక్చువల్గా ఇంత రేక్ షెడ్ అనే వేసేయాలి, లేదంటే ఇంకొక తార్పాలు అయితే తీసుకోవాలి. ఆ చివరి క్షణంలో తార్పాలు కూడా తీసుకునే స్థితిలో నేను ఉన్నాను. ఎందుకంటే ఉన్న డబ్బులు కూడా అంత ఖర్చు అయిపోవడం వల్ల నేను ఇంకా తీసుకోలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇగో ఇంత వాటర్ ఇలా కారిపోయింది అనమాట మొత్తం అన్నీ. సో ఇక్కడ కూడా అంత, అదిగో అక్కడ తడి తడిగా ఉంది చూసారు కదా, ఇదిగో ఇదంతా తడి తడి చూసారు, బురద బురదగా ఉంది, తడి తడిగా ఉంది ఇదంతా చూసారు కదా. సో దానివల్ల కోళ్ళు అయితే చనిపోవడం జరిగింది. లేదంటే మ్యాక్సిమం అన్నీ బతకాల్సింది. అండ్ వర్షం కూడా నెల రోజులు అలాగా దంచి కుమ్మేసింది. మీకు చూసారు చిన్న చిన్న కన్నం అయిపోయింది చూసారు కదా, ఇలాగా ఇదిగో చూసారు కదా, అలా విధంగా కన్నం అయిపోవడం వల్ల మొత్తం అన్ని కారిపోయింది. కారిపోయి మొత్తం అన్నీ అంటే లేవిటర్ మొత్తం ఒకే దగ్గర కలిసిపోవడం వల్ల వాసనకు కోళ్ళన్నీ ఇన్ఫెక్షన్ అయి చనిపోయింది. అంటే కొరైజ వచ్చింది, తర్వాత ఆ కోళ్ళు వీక్ అయిపోయింది, మొత్తం చనిపోయింది. ఫుడ్ పెట్టడం కూడా అది ఒకవేళ షెడ్ బాగుండుంటే నేను ఇక్కడే లేవిటర్ మొత్తం తీసిన తర్వాత కల్లాపేసిన తర్వాత ఇక్కడే ఫుడ్ పెట్టేవాడిని. కల్లాపేయకపోయినా లేవిటర్ తీసిన తర్వాత మనం ఫుడ్ పెట్టుకోవచ్చు అక్కడికి, ఏం పర్లేదు. సో కుదరలేదనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి తప్పు మీరైతే చేయకండి. ఖచ్చితంగా మీరు ముందు జాగ్రత్తలు వహించి మరి బ్రెడ్ పాము పెట్టుకోవాలన్నా నాటుకోళ్ళు షెడ్ పెట్టుకోవాలన్నా పెట్టుకోండి. సో నేనైతే బాగా లాస్ అయిపోయాను, నాలుగు లక్షలకు నాలుగు లక్షలు మొత్తం లాస్ అయిపోయాను. అది కూడా నేను చాలా కష్టపడి చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటూ తర్వాత నాకు ఎంతో కొంత జీతం వచ్చింది అవన్నీ పెట్టాను. మా జాబ్ కూడా పర్మనెంట్ జాబ్ అయితే కాదు, జస్ట్ పార్ట్ టైం జాబ్ అనమాట. ఏంటంటే నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల పాము పెట్టుకుంటే మనకు ఎంతో కొంత ఉపయోగపడుద్దని పాము అంటే పెట్టుకున్నాను. నేను పిల్లలు అమ్మేసుకుని అమ్ముకో అమ్మేసుకో అమ్మేసుకోవాల్సింది, బట్ ఏంటంటే వర్షం తగ్గిన తర్వాత అమ్ముకుందాం అనుకున్నాను. సో మీరు నేను ఇంకా ఇక చెప్పదలుచుకోలేదు ఫ్రెండ్స్. నేను నేను చెప్పాల్సింది ఒకటే, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా నాకు సపోర్ట్ చేస్తే నేను రేపటి పొద్దున ఇంకా నా ఫార్మ్స్ని ఇంకా గట్టిగా రన్ చేసుకుంటూ నేను ఒక పది మందిని సాయం చేసుకుంటూ వెళ్తాను. ఖచ్చితంగా నేను సాయం చేస్తాను. నేను యాక్చువల్గా షెడ్ పెట్టింది కూడా నేను రాబోయే రోజుల్లో ఎవరికైనా సాయం చేద్దామనేసి నేను షెడ్ అయితే పెట్టుకున్నాను. సో అది ఫ్రెండ్స్, ఈరోజు అయితే చాలా చాలా సేడ్లో ఉన్నాను, చాలా డిప్రెషన్లో కూడా ఉన్నాను. మీరు కొంచెం నాకు హెల్ప్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, వ్యూస్ కొంచెం వచ్చేలా చూసుకోండి. నాకు ఛానల్స్ పరంగా అయినా కొంచెం నాకు వస్తే అందులో వచ్చే అమౌంట్స్ అయినా, అండ్ యాక్చువల్గా చెప్పకూడదు కానీ తప్పదు కదా, ఎందుకంటే ఉన్నది ఉన్న మాటగా మనం మాట్లాడుకోవాలి. So okay bye friends. నా ఛానల్ కనుక లైక్స్ అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని సేవ్ చేసుకోండి. అండ్ మరిన్ని అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye friends.